సిట్టింగ్లను గనక మార్చి ఉండి ఉంటే కాంగ్రెస్కి అధికారం బదలాయింపు జరిగిండేది కాదు, ఖచ్చితంగా మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంటే వచ్చేది అని కేసీఆర్ నుంచి కేటీఆర్ వరకు చాలా మంది అదే పనిగా చెప్తూ ఉన్నారు. నిజంగా సిట్టింగ్లను మార్చకుండా కేసీఆర్ తప్పు చేశారా? సిట్టింగ్లను మార్చి ఉంటే తెలంగాణలో మళ్ళీ అధికారం టీఆర్ఎస్ చేతిలోనే ఉండేదా?
సిట్టింగ్ అంటే అది ముఖ్యమంత్రి కూడా వర్తిస్తుంది కదా.
అంటే కేసీఆర్నే మార్చాలంటారా అసలు?
ఇప్పుడు ఆయన రెండు సీట్లు నిలబడ్డాడు, ఓ సీట్లో ఓడిపోయిండు,
కామారెడ్డిలో
అది మీకు కూడా వర్తిస్తుంది కదా.
అంటే కామారెడ్డిలో ఆయన సిట్టింగ్ అయితే కాదుగా,
సిట్టింగ్ ఇప్పుడు ఆయన మొత్తము మా రాష్ట్రానికే సిట్టింగ్ కదా
యాజ్ అ సీఎంగా
సీఎం. నేను చెప్పేదంటే ఇవన్నీ సి ఏమవుతుందంటే రాజకీయాల్లో ధరణి, ఎల్ఆర్ఎస్ ఇట్లాంటి ఘోరమైనటువంటి పాలసీస్ వచ్చాయి. ప్రజల ఆస్తులు దోచుకున్నాయి. ఇరవై ఐదు లక్షల ప్లాట్స్ని వీళ్ళు ఎల్ఆర్ఎస్ పేరు మీద పేద మధ్యతరగతిని అది నిర్వీర్యం చేశారు. నేను చాలాసార్లు చెప్పాను. కానీ ఎంతమంది సఫర్ అయ్యారు? ఏమంటారు? సోమేష్ కుమార్ని మీద వేస్తారు, సోమేష్ కుమార్ వల్ల జరిగింది అని అంటాడు. Who is Somesh Kumar?
State అండర్లో పనిచేసేటువంటి ఒక వ్యక్తే కదా. And of course he maybe bureau bureaucrat.
ఇప్పుడు Bureaucrat, వాడు ఆ సలహా ఇచ్చిండొచ్చు. ఒక ముఖ్యమంత్రిగా మా రాజకీయ నాయకుల సలహా మీరు తీసుకోవాలి కదా,
ఖచ్చితంగా వినాలి, తీసుకోవాలి.
వినాలి కదా. క్షేత్రస్థాయిలో ఉంటాం, బాధలు తెలుస్తాయి. వినలేదు. ఎందుకంటే స్కేప్ గోట్ అంటారు పాలిటిక్స్లో. స్కేప్ గోట్ అంటే నేను చేసిన ప్రక్రియని సఫలమైతే దానివల్ల మంచి రిజల్ట్ వస్తే నేను క్రెడిట్ తీసుకుంటా, దాని రిజల్ట్ బ్యాడ్ వస్తే మధ్యలో ఉన్నోడి మీద వేస్తా. అది standard political scapegoat system అనమాట. నేను అనుకోవటం ఈ సిట్టింగులు బిట్టింగులు ఇవన్నీ కాదు. సిట్టింగులు అంటే కేసీఆర్ గారు వర్తిస్తుంది. నేను ఒకటి అడుగుతున్నా, ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి రెండు స్థానాలు చేయాల్సిన అవసరం ఏంటి? ఒకవేళ చేసినాం అనుకో, ఓడిపోయినామంటే తప్పు ఎవరిది? మీరు ఇప్పటికైనా విశ్లేషించుకోవట్లేదు. ఎస్, మా తప్పు జరిగింది, మేము ప్రజలతో కలవలేదు, రాజకీయ నాయకులతోనే కలవలేదు, ప్రతిపక్షాలతోనే అవకాశం ఇవ్వలేదు, ఇది మా ప్రవర్తనలో తప్పు, మేము ఇప్పటి నుంచి మార్చుకుంటాం అనే వాక్యం వచ్చిందా? రాలే కదా. సో బేసికలీ వాళ్ళు మారు మారవాలని కూడా అనుకోవట్లేదు, మారుదామని కూడా అనుకోవట్లేదు.